అందరికీ hi, welcome to my YouTube channel A V Cooking World. ఈరోజు అయితే నేను కొంచెం డిఫరెంట్గా అలాగే సింపుల్ వేలో veg manchurian అయితే ట్రై చేశాను. వీడియోని అయితే స్కిప్ చేయకండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం దీన్ని రెగ్యులర్గా తినకూడదు, సో ఎప్పుడో సిక్స్ మంత్స్కి ఒకసారి అలా తినొచ్చు. అలా తినాలనిపించినప్పుడు ఇంట్లోనే ఇలా ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. ముందుగా ఒక బౌల్ని తీసుకొని దాంట్లోకి అయితే సన్నగా తురిమిన క్యాబేజీని తీసుకున్నాను. అలాగే ఒక కప్పు క్యారెట్ని కూడా ఇలా తురిమి తీసుకున్నాను. అలాగే ఒక చిన్న కప్పు ఉల్లిగడ్డని కూడా ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. దీంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదాపిండిని అయితే వేస్తున్నాను నేను. ఇలా వేసేసుకొని దీంట్లో టేస్ట్ సరిపడా కారం అయితే వేస్తున్నాను. ఈ కారం అయితే కొంచెం చప్పగా ఉంది కాబట్టి నేనైతే టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ నేను కార్న్ఫ్లోర్ని వేసాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్ని వేసాను. సో ఇలా వేసుకోవడం వల్ల మంచూరియాకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. దీంట్లోనే నేను నల్ల మిరియాల పొడిని అయితే వేస్తున్నాను. సో ఎవరి టేస్ట్ తగ్గట్టుగా వాళ్ళు వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా కలిపేసుకోవాలి. మొత్తం కలిసేలా కలిపేసుకోవాలి. దీంట్లో వాటర్ అయితే యాడ్ చేయొద్దు. దీంట్లోనే నేను టేస్ట్ సరిపడా ఉప్పు కూడా వేస్తున్నాను. ఎలాంటి వాటర్ లేకుండా మొత్తం దీన్ని అయితే ఒక ముద్దలా కలిపేసుకోవాలి. ఇలా క్యారెట్లో ఆనియన్స్లో ఉన్న తడంతా పిండికి సరిపోతుంది. సో అందుకే వాటర్ అయితే వేసుకోం. ఇలా ముద్ద చేసుకున్న తర్వాత ఇలా చూపిస్తున్న విధంగా మీకు నచ్చిన సైజులో చేసేసుకోండి. నేనైతే చిన్న నిమ్మకాయ సైజు ఉండలు చేశాను. అన్నింటినీ ఇంకా ఇలాగే ఈ సైజులోనే చేశాను. మీకు నచ్చిన సైజులో మీరు చేసేసుకోండి. ఇలా చేసేసుకొని స్టవ్ పై ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను చేసుకున్న మంచూరియా బాల్స్ని ఇలా ఒక్కొక్కటిగా అయితే వేస్తున్నాను. సో ఇలా వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుంటాను. సో రెగ్యులర్గా తినకండి మంచూరియా అయితే, ఇలా ఎప్పుడో ఒకసారి తినొచ్చు. రెగ్యులర్గా తింటే అంత మంచిది ఏం కాదు. సో అలా తినాలి అనిపించినప్పుడు అయితే ఇలా ఇంట్లో చేసుకొని తినండి, బయట తెచ్చుకోకుండా. సో దానికోసమే నేనైతే ఇలా చేసి చూపిస్తున్నాను. ఈ మంచూరియాలు అయితే మంచి కలర్లోకి వచ్చాయి. వీటిని అయితే నేను తీసి సైడ్కు పెట్టేసుకుంటున్నాను. ఇంకెక్కువ రెడ్గా అవసరం లేదు. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసాను నేను. ఇలా వేసేసుకొని సన్నగా తరిమిన ఎల్లిపాయని వేస్తున్నాను. ఇలా వేసేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే కొన్ని ఉల్లిపాయలని ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. సో ఇలా వేసేసుకొని ఇవి ఒక ఒక నిమిషం వేయించిన తర్వాత దీంట్లోనే సేమ్ ముక్కలుగా కట్ చేసుకున్న క్యాప్సికాన్ని కూడా వేస్తున్నాను. ఇవి ఎక్కువగా ఉడకకూడదు, కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటే టేస్ట్ వస్తుంది మంచూరియాకి. సో దీన్ని కూడా ఒక థర్టీ సెకండ్స్ అలా వేయించిన తర్వాత దీంట్లో నేను ఇంకొక టేబుల్ స్పూన్ సోయా సాస్ని వేస్తున్నాను. సో ఇలా వేసేసుకొని మొత్తం కలిపేసుకున్నాను. అలాగే దీంట్లో రెడ్ చిల్లీ సాస్ని కూడా వేస్తున్నాను.
సో ఇలా వేసేసుకొని దీంట్లోనే నేను సేజ్వాన్ సాస్ని వేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల manchuria టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఒకసారి వేసి ట్రై చేయండి. అలాగే కొంచెం టమాటో కెచప్ని కూడా వేస్తున్నాను. ఇలా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. సో ఇలా కలిపేసుకొని దీంట్లో నేను ఇంకొంచెం బ్లాక్ పెప్పర్ పొడిని అయితే వేస్తున్నాను. అదే నల్ల మిరియాల పొడిని వేస్తున్నాను. ఇలా వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోనే కార్న్ఫ్లోర్ వాటర్ని అయితే వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి వాటర్ వేసి కలిపి పెట్టుకున్న దాన్ని అయితే వేస్తున్నాను. మీకు కావాలంటే చెప్పండి, వితౌట్ సాస్లు వేసుకోకుండా ఎలా చేయాలో చేసి చూపిస్తాను ఆ రెసిపీ కూడా. ఈ సాస్లు అనేవి ఏం లేకుండా ఎలా చేయాలనేది. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ అయితే వేస్తున్నాను. ఇలా కార్న్ఫ్లోర్ వాటర్ దగ్గరకు వచ్చిన తర్వాత దీంట్లో కొంచెం వాటర్ వేసేసుకోండి. ఇలా వేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా కొంచెం ఉడకనివ్వాలి ఒక టూ మినిట్స్. ఈలోపు మనకి ఉప్పు అనేది టేస్ట్ చూసుకొని సరిపోకుంటే ఇంకొంచెం వేసేసుకోవాలి ఇలాగా. సో నాకైతే ఉప్పు సరిపోలేదు దీంట్లో, అందుకనే ఇంకొంచెం ఉప్పునైతే వేసాను. సో ఇలా వేసిన తర్వాత ఇలా ఫస్ట్ మనం చేసి పెట్టుకున్న manchuria బాల్స్ అన్నిటిని దీంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో ఇలా చేసేసుకొని కొద్దిసేపు ఇలా ఉడకనిస్తే ఈ సాస్లోనే ఈ సాస్లంతా ఆ బాల్స్కి అనేది పడుతుంది. పట్టి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకెక్కువ అవసరం లేదు. మీకు కావాలనుకుంటే ఉల్లి ఆకులతోటి కూడా దీన్ని గార్నిష్ చేసుకొని తినొచ్చు. సో నా దగ్గరగా నా దగ్గర లేవు కాబట్టి వేయట్లేదు. అలాగే ఫైనల్గా దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దీన్ని దించేసుకొని స్టవ్ పై నుంచి వేడివేడిగా సర్వ్ చేసేసుకోండి. ఈ వర్షాకాలంలో చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది అయితే నాకు కామెంట్లో చెప్పండి. ఇంకింతే, ఎక్కువ ఏం అవసరం లేదు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేసి నా ఛానల్ అయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్గా ఇలాంటి రెసిపీస్ అన్నీ ఎలా చేసుకోవాలనేది చేసి చూపిస్తాను. సో మీకు ముందుగా చెప్పినట్టుగా ఈ సాస్లు ఏవి లేకుండా manchurian ఎలా చేసుకోవాలో కూడా చేసి చూపిస్తాను. ఎవరికన్నా కావాలంటే కామెంట్లో చెప్పండి. Thanks for watching.